మానవ జీవితం అంటేనే కష్టసుఖాలు కలిపి ఉంటాయి. ప్రతి ఒక్కరూ వారి వారి జీవితంలో కష్టాలను అనుభవించక తప్పదు. ఎన్ని సమస్యలు జీవితంలో వస్తే అంత ధైర్యం పెరుగుతుంది. ప్రస్తుతం అందరూ ఎదుర్కొనే సమస్య డబ్బు సమస్య. డబ్బు వలనే చాలా కుటుంబాలు ఆనందంగా ఉంటాయి. మరికొన్ని కుటుంబాలు డబ్బు లేకపోవటం వలన బాధగా ఉంటాయి. ఇప్పుడు ఉన్న ఈ పరిస్థితుల్లో ప్రతి ఒక్కరి ఆలోచన ఎంతో కొంత డబ్బు వెనకేసుకోవాలి అని. దానికోసం ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. కొంతమంది ఇళ్లల్లో నెలంతా కష్టపడినా ఇంట్లో రూపాయి కూడా మిగలని పరిస్థితి ఉంటుంది. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలనే సామెత ప్రకారం మరికొంతమంది వారి ఓపిక ఉండి పని చేస్తున్నప్పుడే కొంత సంపాదన దాచిపెట్టుకోవాలనే ఆలోచనతో పొదుపు చేసి డబ్బును ఏమాత్రం వృధాగా ఖర్చు చేయకుండా మంచి ఆనందకరమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఇలా పొదుపు చేసిన డబ్బు నిలకడగా ఉంటూ రెట్టింపవ్వాలనే ఆలోచనతో చాలామంది కష్టపడుతూ ఉంటారు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నవారు ఒక మంచి తిథి కలిగిన శుక్రవారం దశమి రోజున ఈ చిన్న పరిహారం చేయటం వలన మీకు డబ్బు ఇంట్లో నిలకడగా ఉంటుందని పండితులు చెప్తున్నారు. ఏం చేయాలో ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ పరిహారానికి దశమి తిథి కలిగిన శుక్రవారం రోజు చాలా కలిసి వస్తుందని పండితులు చెప్తున్నారు. లేదా ఏదైనా శుక్రవారం కూడా చేయవచ్చు. భారతదేశంలో ఎక్కువ మంది పూజించే మొక్క తులసి. ప్రతి హిందువు ఇంట్లో తులసి మొక్క ఖచ్చితంగా ఉంటుంది. తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే తాము అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని బాగా నమ్ముతూ ఉంటారు మన హిందువులు. పూర్వకాలం నుండి తులసికి ఎంతో ప్రాధాన్యత ఉంది. తులసికి పూజ చేస్తే ఆ కుటుంబానికి సిరి సంపదలకు ఎలాంటి లోటు ఉండదని పండితులు చెప్తున్నారు. తులసి మొక్క ప్రత్యేకంగా ఏ ఇంట్లో పూజింపబడుతుందో ఆ ఇంట సర్వ సంపదలు కలుగుతాయి. కాబట్టి మంచి తిథి రోజున ఉదయాన్నే ఇంట్లోని స్త్రీ చెంచాడు పచ్చిపాలను తీసుకుని వచ్చి తులసి చెట్టు మొదట్లో పోసి ఆ మట్టితో నుదుటిన బొట్టు పెట్టుకోవాలి. ఇది భార్య చెయ్యాలి. అలాగే భర్త ప్రతిరోజు అన్నం తినే ముందు కొంచెం పెరుగులో తన ఉంగరం వేలును ముంచి నుదుటిన బొట్టు పెట్టుకోవాలి. పుల్లటి పెరుగు మాత్రం కాదు, తీయగా ఉన్న పెరుగును తీసుకోవాలి. ఇలా భార్యాభర్తలు ఈ పరిహారాన్ని క్రమం తప్పకుండా పాటించటం వలన మీరు సంపాదించిన ధనం ఇంట్లో నిలకడగా ఉంటుంది. కాకపోతే ఇది ఏదైనా ఒక మంచి తిథి కలిగిన శుక్రవారం నుండి ప్రారంభించి ప్రతిరోజు చేసుకుంటే చాలా మంచిది. కావున మీరు కూడా రేపు శుక్రవారం ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వలన రెట్టింపు ధనంతో, రెట్టింపు సంతోషంతో జీవితంలో ఎలాంటి సమస్యలు రాకుండా ఆనందంగా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.